Evening breaking news చూస్తూ ఉన్నాం. గుంటూరు జిల్లా అభ్యర్థుల ఎంపికలో టీడీపీ అధిష్టానం కొన్ని మార్పులు చేసింది. నరసరావుపేట లోక్సభ అభ్యర్థిగా భాష్యం రామకృష్ణను ఎంపిక చేసిన టీడీపీ నరసరావుపేట అసెంబ్లీ అభ్యర్థిగా మద్దాల గిరిని ఎంపిక చేసింది. ఇక గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి రాయపాటి రంగబాబును బరిలోకి దించుతున్నారు. ఇక లేటెస్ట్ అప్డేట్స్ మా రిపోర్టర్ నరసింహారావు అడిగి తెలుసుకుందాం. నరసింహ, ఏమిటి మార్పులు చివరి నిమిషంలో? అంటే ఏం జరుగుతోంది గుంటూరుకు సంబంధించినంత వరకు కూడా, ఇటు అసెంబ్లీ కావచ్చు అలాగే లోక్సభ కావచ్చు?
టీడీపీ అధిష్టానం ఇప్పటికే నలభై ఒక్క మంది ఎమ్మెల్యే అభ్యర్థులు, ఇరవై ఐదు మంది ఎంపీ అభ్యర్థుల్ని అభ్యర్థులు ప్రకటన చేయాల్సి ఉంది. ఇప్పటి వరకు కూడా ఇంకా ప్రకటన చేయలేదు. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకేసారి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థులు కానీ ఇరవై ఐదు మంది ఎంపీ అభ్యర్థులని అభ్యర్థులను కూడా ప్రకటన చేయడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా గుంటూరు జిల్లాలో స్వల్ప మార్పులు అధిష్టానం చేయనున్నట్టు తెలుస్తుంది. ఇందులో ముఖ్యంగా నర్సరావుపేట పార్లమెంటుకి ఎవరైతే ఉన్నారో టీడీపీలో సీనియర్ నేతగా ఉన్నటువంటి రాయపాటి సాంబశివరావుని ముందుగా అనధికారికంగా కూడా ప్రకటన చేశారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ తాజాగా స్వల్ప మార్పులు చేస్తూ నర్సరావుపేట పార్లమెంట్ కి భాష్యం రామకృష్ణ అని అక్కడ అభ్యర్థిగా నిలబెట్టే ఆలోచనలో అధిష్టానం ఉన్నట్టు తెలుస్తుంది. మరోవైపు గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి మద్దాల గిరిధర్ను ఇప్పటికే మొదటి జాబితాలోనే నూట ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేల అభ్యర్థుల్ని ఇప్పటికే టీడీపీ ప్రకటించింది. ఇందులో మొదటి జాబితాలోనే మద్దాల గిరిధర్ పేరు ఉండగా ఇప్పుడు తాజాగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి rayapati rangababu పేరుని అధిష్టానం పెట్టి ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈయన ఇప్పటికే రాయపాటి సాంబశివరావు కుమారుడిగా ఉన్నాడు. అంతేకాకుండా కూడా రాయపాటి సాంబశివరావుకి వయసు పరిమితం అయిపోయినా వయసు అనుభవం లేకపోవడంతో కొంత ఆయనకి వృద్ధుడు కావడంతో ఈ ఎలక్షన్ లో ఎన్నికల ప్రచారంలో ప్రత్యర్థుల్ని ఎదుర్కోలేడేమో అనే కోణంలోనే అధిష్టానం ఆశిస్తుంది. ఈ నేపథ్యంలోనే తన కుమారుడికి సత్తెనపల్లి టికెట్ ఇవ్వాలని చెప్పేసి ముందుగా ఆయన పట్టుబట్టారు. సత్తెనపల్లిలో ఇప్పటికే స్పీకర్ కోడెల శివప్రసాద్ ఉన్న నేపథ్యంలోనే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తన కుమారుడికి ఇవ్వాలని చెప్పేసి కూడా పట్టుబడ్డాడు. ఈ నేపథ్యంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి కాసేపట్లో అధికారికంగా నర్సరావుపేట పార్లమెంటుకు bhashyam ramakrishna పేరు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి rayapati rangababu పేరు, నర్సరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా మద్దాలి గిరిధర్ పేరును కూడా అనౌన్స్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా మనం చూస్తే కొన్ని నియోజకవర్గాలు ఇప్పటికి కూడా పెండింగ్ లోనే ఉన్నాయి. చిత్తూరు జిల్లా సత్యవేడు కానీ, గంగాధర నెల్లూరు కానీ, అంతేకాకుండా కూడా ప్రకాశం జిల్లాలో దర్శి, కనిగిరి కొన్ని నియోజకవర్గాలు ఇప్పటికి కూడా ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. కర్నూలు జిల్లాలో నంద్యాల కానీ, అంతేకాకుండా కూడా కర్నూలు కానీ, ఎమ్మిగన్నూరు కానీ, ఆలూరు కానీ, ఆదోని కానీ ఇవన్నీ కూడా కొన్ని నియోజకవర్గాలు ఇంకా పెండింగ్ లో ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తంగా మనం చూస్తే మాత్రం టీడీపీ ఇప్పటికే నలభై ఒక్క మంది అభ్యర్థులను ఎంపిక చేయాల్సి ఉంది. ఇరవై ఐదు మంది ఎంపీ అభ్యర్థుల జాబితా కూడా రావాల్సి ఉంది. ప్రస్తుతం ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఎంపిక చేసింది. ఇక ఈ రోజు నుంచి నామినేషన్ కూడా వేసుకునేందుకు కూడా ఎన్నికల సంఘం కూడా షెడ్యూల్ ఇచ్చిన నేపథ్యంలోనే కొంతమంది ఇప్పటికే ఈ రోజే నామినేషన్ దాఖలు చేస్తున్నారు. ఇక ఇరవై ఒకటి, ఇరవై రెండు అధిక సంఖ్యలో అభ్యర్థులు నామినేషన్ వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ రోజు ముహూర్తం అధికంగా అందరికీ కలిసి వచ్చే అవకాశం కావడంతో ఇక అభ్యర్థులు ఎంపిక చేసే అందరూ నామినేషన్లో కానీ ప్రచారంలో కానీ మునిగి తేలిపోయే అవకాశాలు ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు.
Okay okay Narasimha, thank you. ఇక.